టీడీపీకి నెల్లూరు లోక్⁬సభ క్యాండిడేట్ దొరకడం లేదు. సీనియర్లలో ఎవరిని అడిగినా అసెంబ్లీకే అంటున్నారు. వైసీపీ నుంచి మాగుంట వస్తారేమో అని ఆశతో ఉన్నారు. లాస్ట్ మినిట్లో ఆయన స్కిప్ అయితే అభ్యర్థి ఎవరు అన్నదానిపై ఉత్కంఠ నెలకొంది.
ఎన్నికలకు టైం దగ్గర పడుతున్నా నెల్లూరు లోక్⁬సభ టీడీపీ క్యాండిడేట్ ఎవరో ఇంతవరకు తేలలేదు. ఉన్న వాళ్లలోనూ ఎవరూ ఆసక్తి కనబరచడం లేదు. గత ఎన్నికల సమయంలో కూడా తెలుగుదేశానికి ఇదే పరిస్థితి ఎదురైంది. చివరి నిమిషంలో కావలి అసెంబ్లీ అభ్యర్థిగా ఉన్న బీదా మస్తాన్ రావుని ఎంపిక చేశారు. జిల్లాలో సీనియర్ నాయకుడిగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డిని లోక్సభకి పోటీ చేయించాలని అధినేత చంద్రబాబు మొదట భావించారు. కానీ ఆయన అసెంబ్లీకే పోటీ చేస్తాను అని సంకేతాలిచ్చారు. గత 4 ఎన్నికల్లో వరుసగా పరాజయం పాలైన సోమిరెడ్డిని ఈసారి అసెంబ్లీ నుంచి తప్పించి లోక్సభకు పోటీ చేయించాలని నేతలు భావించారు. అయితే ఒకే నియోజకవర్గం నుంచి వరుసగా 3 సార్లు ఓడిపోయిన వారికి టికెట్ ఇవ్వబోమని ఆ పార్టీ నేత లోకేష్ ప్రకటించడంతో సోమిరెడ్డికి అసెంబ్లీ టికెట్ ఇస్తారో లేదో అనే అయోమయం నెలకొంది. దీంతో ఆయనను లోక్సభకు పోటీ చేయిస్తే బాగుంటుంది అని జిల్లాకు చెందిన పలువురు నేతలు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారని తెలుస్తోంది. ఆయన కూడా సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. ఈ విషయాన్ని సోమిరెడ్డి దృష్టికి తీసుకురాగా మొదట్లో కొంత సానుకూలత వ్యక్తం చేసినా మళ్లీ మనసు మార్చుకొని అసెంబ్లీ నుంచే పోటీ చేస్తా అని ప్రకటించారు. దీంతో ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు వైపు టీడీపీ అధిష్టానం దృష్టి పెట్టింది. ఇతర రాష్ట్రాల్లో వ్యాపార కార్యకలాపాల్లో నిమగ్నమైన రామారావుకి అసెంబ్లీ కంటే లోక్సభ బాగుంటుంది అని పార్టీలో కొందరు నేతలు అభిప్రాయపడ్డారు. గతంలో ఉదయగిరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన ప్రజలకు అందుబాటులో లేరనే ఆరోపణలు వచ్చాయి. దీంతో రామారావుని లోక్సభకు పంపితే బాగుంటుందని పార్టీ అధినేత చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. చంద్రబాబు కూడా దీనికి సానుకూలంగా స్పందించినట్లుగా తెలుస్తోంది. కానీ బొల్లినేని రామారావు మాత్రం ఉదయగిరి నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తా అని అంటున్నారు. ప్రస్తుతం ఒంగోలు లోక్సభ సభ్యుడిగా ఉన్న మాగుంట శ్రీనివాసులరెడ్డికి వైసీపీ టికెట్ ఇచ్చే అవకాశాలు కనిపించడం లేదు. దాంతో ఆయన టీడీపీ వైపు చూస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఒకవేళ మాగుంట టీడీపీలో చేరితే నెల్లూరు నుంచి పోటీ చేయించాలని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. కాదని ఆయన ఒంగోలు నుంచి పోటీ చేస్తే ఆయన కుమారుడు రాఘవరెడ్డిని నెల్లూరు నుంచి బరిలో దించాలని భావిస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకునే ఇంతవరకు ఉదయగిరి, కావలి అసెంబ్లీ సీట్లను నెల్లూరు లోక్సభ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థుల జాబితాను పార్టీ అధిష్టానం ప్రకటించలేదని చెబుతున్నారు. 2-3 రోజుల్లోనే ఈ విషయంపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఒకవేళ చివరి నిమిషంలో మాగుంట మనసు మార్చుకుంటే చెన్నైలో వ్యాపార రంగంలో ఉన్న ఓ వ్యక్తిని తీసుకురావాలని టీడీపీ నేతలు ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. మొత్తం మీద నెల్లూరు లాంటి రాజకీయ చైతన్యం కలిగిన జిల్లాలో టీడీపీకి ఎంపీ అభ్యర్థి దొరక్కపోవడం రాజకీయంగా చర్చనీయాంశమైంది.